బాదరందరూ బందరమియా సాయము దేకో.
బాదరందూరు బందర్మియా సాయేము దేకో.
బదర బండి పోతుంటే హుషారందరూ బందరమియా సాయము దేకో.
బాదరందూరు బందర్మియా సాయేము దేకో.
కళ లేని లేని ప్రియో కాయం కళాలే అందరూ ఏమంటారు?
కాయం బయట దేవో కళ లేని లేని
ఐ కాయం పైడో బై కళ లేని లేని ప్రియో
కాయం బయట దేవో కళ లేని లేని
ఐ తెల్ల కాగితం ఉంటే పై ఎల్లా చదివేదం బంద్రమియా సోయము దేకో.
బాదరందూరు బందర్మియా సాయేము దేకో.
బాదరందూరు భద్రమియా సాయము దేకో.
బాదరందూరు బందర్మియా సాయేము దేకో.
అరే డోబిగా వచ్చే ఏంది ఎర్ర ఎర్రగా పచ్చ పచ్చగా ఆడో బుగ్గ ఈడో బుగ్గ ఈ తొంటేంది?
చెప్తామ్మా. సరే చెప్తానమ్మా నువ్వు.
20 కాదు, టెంటే అది.
సాహెబ్ గారు ఈరోజు మరి గంగిరెద్దుల భీమన్న గారు చనిపోయి స్వర్గమందారు కాబట్టి గ్రామానికి బతకడానికి గ్రామ ప్రజలు కూడా వారికి మరి అయ్యో మరి అర్తివాడు మన గ్రామంలో ఉండాలి. మరి ఎన్ని విధములైనా కూడా చనిపోయినటువంటి వారి పేరు పైన గంగ ఆట ఆడించుకోవడం పాటించుకోవడం ధర్మం. అది సత్యం, మాతా పీత జ్ఞానం ధర్మవ్రత దయా సకల శాంతి చెడుతో మా బాంధవ సత్యం తల్లి జ్ఞానం తండ్రి ధర్మం తోడపుట్టినవాడని గ్రామంలో వారికి మరి ఒక ప్లాట్ కూడా వాళ్ళకి ఇచ్చి స్థలం ఇచ్చి అర్తివాడు ఇక్కడ ఉండాలని చెప్పని గ్రామ ప్రజలు కూడా మరి వారికి ఇక్కడ సహకరించారు. కాబట్టి మరి గంగిరెద్దుల భీమన్న గారు చనిపోయి సర్గమన్నారు కాబట్టి వారి పేరు పైన తల్లి తండ్రి గురువు దవ్యము తోడబుట్టినటువంటి అక్క చెల్లెళ్ళు అన్నదమ్ములు మరి కొడుకు బిడ్డ బంధుమిత్రులు వాళ్ళందరూ కలిసి ఈ రోజు మరి ఆ భీమన్న గారి పేరు పైన కథ చెప్పిస్తున్నారండి.
అవునా? సరే సర్పంచ్ సారన్న గారు, మరి వాళ్ళు ఏం కథ చెప్తున్నారు మీరు?
ఈరోజు భీమన్న గారికి ఒక కొడుకు ఒక బిడ్డ కాబట్టి మరి దానికి సంబంధించిన కథ దుర్గామణి కథను చెప్పమన్నారు. ఆ కథనే ప్రారంభం చేస్తున్నామండి.
అవునా? సరే బిడ్డ, లేడీ చేయకుండి మరి పరమ దినం స్టార్టింగ్ చేయాలి. ఆ బాబు వెళ్ళండి, ఎవరో వెళ్ళేటి వాళ్ళు.
కానీ వెళ్ళబడుచున్నావా?
రావాలి రావాలి.
సభల కవులు గాయకులు పండితులు మహాయోధాన యోధులంతా బ్రాహ్మణ వైశ్య శూద్రాది జనములందరూ వేంచేసి కూర్చున్న వారులేనా?
అమ్మా, అందరు సభ చేసి కూర్చున్నారు, మీరెవరు, నీ పేరేంటో చెప్తే గుర్తు రాండి తల్లి.
అవునా? గాలి ఓ పైరా గాలి కేలి కేలి ఈ అనురాగమిన్నాళ్ళ కెన్నాళ్ళకు గాలి ఓ పైరా గాలి కేలి కేలి గాలి ఓ పైరా గాలి కేలి కేలి ఈ అనురాగమిన్నాళ్ళ కెన్నాళ్ళకు గాలి ఓ పైరా గాలి అటు చూస్తే మరుమల్లె తోటున్నది, ఇటు చూస్తే నా మనసు ఊగుతున్నది.
అబ్బబ్బా అబ్బబ్బా
అటు చూస్తే మరి మల్లె తోటున్నది, నా మనసు లాగుతున్నది. వాగు పోకుండా వాగు కాస్త ఆగు, నీ స్నేహాలు ఏ చోట దాగేను. గాలి ఓ బయట గాలి కేలి కేలి నీ అనురాగమెన్నాళ్ళకెన్నాళ్ళు. తాతయ్య గానా బోలో.
అమ్మా ఎవరు గాయన? మా అక్క మొగడు, నాకు బామ్మార్ది కావాలి.
అయ్యో రే, అక్క పెనిమిటి ముద్దుగా బావని పిలవాలి. బామ్మార్దంటే నీ కన్ను పోతాయిరా.
లేవు లైట్లకు కళ్ళు ముదురుతాను పోతలేవు అమ్మతోడు ప్రామిస్. అక్క పెనుడి బామ్మార్ది ఎట్లా తెలుసా?
ఎట్లయితాడు
మా అక్కనిచ్చిన, నేను పెళ్లి చేసిన, కట్నం ఇచ్చిన, కాలు మొక్కిన అక్క నాది, కట్నం నాది. కట్నం ఇచ్చి కాలు మొక్కిన దానికి ఆయన బామ్మార్ది, నేను బావనంతే.
తాతయ్య ఒక పాట వేసుకో, పాట వేసుకో నాయన.
తాత మంచిగా కాలు చాపుకొని కూర్చున్నావు, నీ మూట అగపడుతున్నాడు అక్క అంటాను, సాటాడేసుకో చెప్పినాక చదువుకుంటూ ముసలాయన జదిగలోడే.
నీ కళ నీ డ్యాన్స్ ఒక పాట పాడ చూపించాలి.
నా కళ నా డ్యాన్సా?
పాట పాడు నాయన.
సరే తల్లి. ఎర్ర చీర కట్టుకొని వెళ్ళిపోతున్న పిల్ల ఎవరమ్మా మీరెవరమ్మా, ఏ ఊరు నుంచి పిల్ల మా ఊరికి వచ్చినావు ఎందుకమ్మా జరయమ్మా? ఎర్ర చీర కట్టుకుని వెళ్ళిపోతున్న పిల్ల ఎవరమ్మా మీరెవరమ్మా, ఏ ఊరు నుంచి పిల్ల మా ఊరికి వచ్చినావు ఎందుకమ్మా జరయప్పం? అదర్గా
వెళ్ళిపోతున్న పిల్ల ఎవరమ్మా మీరెవరమ్మా, ఏ ఊరు నుంచి మా ఊరికొచ్చినావు ఎందుకమ్మా జరయప్పవమ్మా.
నీ ఊరి పేరేంది, నీ పేరేంది, ముద్దు బొమ్మ ముత్యాల బొమ్మ, ముత్యాల తన మీద పట్టే చెప్పరా చబిలమ్మ జబాయి బొమ్మ.
కట్టుకొని వెళ్ళిపోతున్న పిల్ల ఎవరమ్మా మీరెవరమ్మా, ఏ ఊరు నుంచి మా ఊరికొచ్చినావు ఎందుకమ్మా జరయప్పవమ్మా.
నా ఒక సుకున్నాను తిప్పుకుంటూ ప్రియురాలా నా చివరాల గుడ్డే గుళ్ళ ఎత్తి వెళ్ళిపోతున్నావు ఎడికమ్మ గులాబీ బొమ్మ.
వెళ్ళిపోతున్న పిల్ల ఎవరమ్మా మీరెవరమ్మా, ఏ ఊరు నుంచి మా ఊరికొచ్చినావు ఎందుకమ్మా జరయప్పవమ్మా.
మొద్దుకు పూలని పెదాల రంగు చివ చిలిక నా రమ చిలిక, ఎంత పిలిచినా పలకామె కిలిక నా చిలిక నా ప్రేములిక. అలా.
అమ్మా, మీరెవరు? మీ పేరేంది? ఈ సభవారికి వినిపించండి తల్లి.
ప్రధాని, నా యొక్క జన్మనామము, నా సవిస్తారము, నా దేశావళి చెప్పమంటున్నావా?
అమ్మా, అవు తల్లి, చెప్తూనే గుర్తు.
మదవతిరో తెరను వెడలయు, మదవతిరో తెరను వెడలయు ముదురుగానే తెలుపుదాన భువనయతాక్షి. ఈ బుధవరులు బొగుడుచుండగా, ఈ బుధవరులు బొగుడుచుండగా, ఇదిగో నా చరితమెల్ల తెలిపెదా చెలియా, తెలిపెదా చెలియా. ప్రధాని, వింటవయ్యో తాతగారు నా జన్మ నామమైన, వింటవయ్యో తాతగారు నా జన్మ నామమైన, మా ధర్మసేన పట్నమేలే రాజాతి రాజులాము, మా రాజాతి వీరుడేమో రాజు ధర్మసేన రాజు.
అమ్మా,
ఏలంతా రాజముంది ఎక్కడా నా మేడలోయి. ప్రధాని,
అమ్మా,
మా యొక్క నగరమైన ధర్మసేన పట్నం అంటారు.
అవును, ధర్మశీల పట్టము.
పట్నం పరిపాలించువాడు రాజు ధర్మసేన మహారాజు.
అవును
వారికి సతినైనా నా పేరు సత్యావతి అంటారు నాయన.
అమ్మా, రాజు ధర్మశీల మహారాజు, నీ పేరు సత్యావతి.
అవును అవును
నీ కడుపులో ఎంతమంది కొడుకులున్నారు, ఎంతమంది పిల్లలు, వాళ్ళ పేరేంటో చెప్పండి తల్లి.
నాయన, మాకు భోగ భాగ్యాలున్నాయి, ఆస్తి అంతస్తులున్నావి, ధర్మదైవము ఆస్తి అంతస్తులు గొప్పగా ఉన్నవి.
ఉన్నాయి గాని ఉన్నాయి, ఉన్నాయి గాని
ఏనుగనికి గవమిడిదేని వచనాలు గవబోతాదో అంత కోట్ల దైవం ఉన్నది.
గవ్వబోతాదో
ప్రధాని, ధనకనక వస్తువులు ఉన్నవి, ధనధాన్యానికి ఏమి కొదవలేదు.
ఉన్నాయి గాని అవును
కానీ ఆ భగవంతుడి దయ వల్ల, ఆ దేవుడి దయ వల్ల మాకు ఒకగానొక కొడుకు జన్మించాడు. ఒకగానొక కొడుకు జన్మించాడు.
అవును.
మా కొడుకు పేరు గోవింద మహారాజు.
కొడుకు పేరు గోవింద మహారాజు.
అవును
రంది లేక చింత లేక రాజ్య పరిపాలన చేస్తూ
అవును
సుఖ సంతోషాలతో ఉన్నాము.
ఉన్నావా అని
నాయనా, ఒక కొడుకున్నాడు. మరి కొడుకు కూడా పెళ్లి చేశారు.
ఉన్నాడు కానీ అమ్మా నీ కొడుకు పెళ్లి చేశావు, మరి కోడలి పేరేం పేరు తల్లి?
కోడలి పేరు సువర్ణాదేవి అంటారు నాయన. కోడలి పేరు సువర్ణాదేవి.
అమ్మా అయినా మీ కోడలి పేరు సువర్ణాదేవి.
డిస్టామెంట్ నో. కోడలు సువర్ణాదేవి.
అవునమ్మా, ఇంకా చెప్పాలి తల్లి, నీ మాటలు ఎంతో వింతగా అనిపిస్తున్నాయి, ఇంకా వినాలనిపిస్తున్నా తల్లి, ప్రామిస్.
నాయన, నా కొడుకు గోవింద మహారాజు చదువు శాస్త్రము విద్య వినోదం గొప్పగా నేర్చుకున్నాడు.
నేర్చుకున్నారు కానీ
మరి గొప్పగా రాజ్య పరిపాలన చేస్తున్నాడు.
అవును ఏం మాట తల్లి?
నా మదిలో మాట, ఒక కొడుకు కొడుకు కాదు, ఒక రూపాయి ముల్లే కాదు,
కాదంటారు.
ఒక ఎద్దు వ్యవసాయం కాదు, కోటి వరహాలు పోసిన కోడలు బిడ్డ అవుతాదా?
కాలేదు
అధిక వరహాలున్న అల్లుడు కొడుకైతాడా?
కాలేరు.
మరి నా కొడుకు తోడ నాకొక్క బిడ్డ ఉంటే నా ప్రాణమైనా నా భర్త ప్రాణం పోయినా అమ్మా నాన్నని ఎడవడానికి మాకు ఒక్క బిడ్డ లేకపాయేనా,
అవును రామ రాఘవ
మాకు ఒక్క బిడ్డ లేకపాయేనా,
రామ రాఘవ రామ.
అయ్యో నా బ్రతుకు ఆగమయ్యింది ప్రధాని.
అయ్యో నా బ్రతుకులాగమైనాయే ప్రధాని,
నీకు ఎట్లా చెప్పుదు తండ్రి, ఏమి చెప్పాలే ప్రధాని.
ఎలా చెప్పాలే ప్రధాని,
అయ్యో నాకొక్క బిడ్డుంటే నాకెంత ప్రేమ ప్రధాని.
నాకొక్క బిడ్డున్నా నాకెంత ప్రేమ ప్రధాని,
అయ్యో ఏ పండుగ వచ్చినా నా బిడ్డ వచ్చు ప్రధాని.
ఏ పండుగ వచ్చినా నా బిడ్డ వచ్చు ప్రధాని,
అయ్యో నేను చచ్చిన రోజు నా బిడ్డ ఏడ్చు ప్రధాని.
నేను చచ్చిన రోజు నా బిడ్డ ఏచో ప్రధాని,
సచ్చిన నా జీవి స్వర్గమందును ప్రధాని.
సచిన నా జీవితం
నాయన, అందరి వల్ల పూల రాత, మా వల్ల రాళ్ళ రాత అయినాది.
అమ్మా. అవును
మాకొక్క కొడుకు తోడ నాకొక్క బిడ్డ ఉంటే
అవును
ఏ పండుగ వచ్చినా ఏ పబ్బం వచ్చినా ఈ ఏడాదికి ఒక్కసారి ఆడవారికి వచ్చేది బతుకమ్మల పండుగ.
అవును
పండుగ ఒక 10 రోజుల ముందు నా బిడ్డను తీసుకువచ్చి నా బిడ్డకు పెరిగి పెద్దది ఎదిగి యావలు వచ్చి విద్యాబుద్ధి గొప్పగా నేర్చుకుని
అవును
పెళ్లి చేసిన తదుపరి నా ప్రాణం పోయినా నా భర్త ప్రాణం పోయినా నా బిడ్డకు మాత్రం లాభం పంపితే మా తల్లి మరణించాది, మా బాబు మరణించాడు అని నా బిడ్డ ఓ అంట ఒర్రుకుంటా ఏడ్చుకుంటా ఊళ్ళ నుంచి వస్తుంటే
అవును పంపుతే అవును వస్తుంటే
ఏడ్చుకుంటా పోయే తల్లి ఎవరని ఎంతమంది అడుగుతారు.
అంటారు.
సత్యావతి బిడ్డ ధర్మసేన మహారాజు కుమార్తె, తల్లిదండ్రి ప్రాణం పోతే ఆ తల్లి ఏడ్చుకుంటూ వస్తున్నదని కూలికి పోయేవాళ్ళు, నాలుగు పోయేవాళ్ళు, పట్టణం పోయేవాళ్ళు, ప్రయాణం చేసేవాళ్ళు, బావి కాడికి పోయేవాళ్ళు, చేను కాడికి చిలక కాడికి పోయేవాళ్ళు,
అవును అవును అవును
ప్రజలందరూ ఆ తల్లి మరణ వార్త చూద్దాము, ఆ తల్లి సత్యావతి చూద్దాము, ఎన్ని పనులున్న బంధు పెట్టుకొని నా చావు చూడ వస్తారు ఓ దేవుడు,
అవును చూస్తామని అవును నా సావు చూడవత్తను హవాలారా
అయ్యో నన్ను చూడ వాళ్ళు వస్తారు ఓ దేవుడా,
హవాలారా హవాలారా
నేడు బిడ్డలేని సాగుదావా అమ్మాలారో,
బిడ్డలేని సావులావా ఓ దేవుడా
నా బ్రతుకు ఆగమాయనా ఓ దేవుడా.
నా బ్రతుకు రాగమాయరా ఓ దేవుడా.
నాయనా, బిడ్డ లేని చావు చావకూడదు, సొన్నాయి లేని పెళ్లి చేయకూడదంటారు.
అవును
ఈ రోజు శుక్రవారం చక్కని రోజు నాడు దేవతలకి ఇది శుభదినము.
శుభదినము.
జాలారి పండుగ స్నానము చేసి అందమైన వస్త్రాలు ధరించుకున్నాను.
అవును
సురగల్ల దేవతల పూజలు చేసి, ఏ దేవుని గుడికానన్న పూజలు చేసి నా భక్తి భావన చేత బిడ్డ సంతానం తెచ్చుకుంటాను.
అవును
మరి ఉదయం లేచి స్నానములు చేసి మరి రథం పైన కూర్చున్నాము.
అవును
కొడుకుతో చెప్పకుండా, కోడలతో చెప్పకుండా, నా భర్తతో చెప్పకుండా ఒంటరి దానిని మరి ఎప్పుడో బండి పైన కూర్చున్నాను.
అవును
బండి పైన కూర్చొని కోయిలాలో కోయిలాలో నా స్వామి కోయిలాలో కోయిలాలో మాదండి అడవికి రానే వచ్చేదా కోయిలాలో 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 నా స్వామి కోయిలాలో కోయిలాలో మాడాలు మేడాలు కోయిలాలో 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 నా స్వామి కోయిలాలో కోయిలాలో మాదండి అడవికి రానే వచ్చేదా కోయిలాలో కోయిలాలో. రాను రాను కొంత దూరం వచ్చాను.
అవును
మాదండి అడవికి చేరుకున్నాను. అడవిలో చూడగా దుర్గమల్లేశ్వర స్వామి గుడి ఉన్నది.
ఉన్నది.
ఈ గుడి చూస్తే పాత శిథిలాలుగా అవపడుతున్నది.
అవును
ఈ గుడిలో దేవుడు ఉన్నాడా లేడా, భక్తి భావన చేత వరం చెందుతాను అని నా తల కురులతోని నా గుడిని సున్నితంగా అలికాను.
అవును హరి
అలికి ముగ్గులు వేసి 12 గంటల తపస్సు ఎలా చేస్తున్నాను.
ఎలాంటి తపస్సు పడుతున్నారు తల్లి?
తండ్రి గారి దేవతలార గంధర్వుల అరవతర గోరింకల రవతరామ చిలకల రాకిలాండ కొడి బ్రహ్మాండ నాయక నిరాక నిన్ను వేడుకున్నాను తండ్రి అని. తల్లి పార్వతమ్మ, ఆడపిల్లల పైన అరువులు గల తల్లి, నా భక్తి చేత ముక్తి చేత నాకు బిడ్డ సంతానం ఒడిగట్టండి అని
అవును అవును అవును.
12 గంటల తపస్సు ఎలా చేస్తున్నాను.
ఎలా చేస్తున్నారు తల్లి?
నీ ఉండేదా కొండపై నా స్వామి, నేనుండేది నేలపై. నీ ఉండేదా కొండపై నా స్వామి,
ఉండేది నేలపై,
స్వామి ఏ పూల పూజింతునో, ఏ పూల పూజింతునో నా స్వామి, ఏ లీల సేవింతునో, ఏ పూల పూజింతునో నా స్వామి.
నా స్వామి.
దూరానైనా కనే భాగ్యమీయవా, శ్రీ పారిజాత సుమాలెల్ల పూచే, ఈ దీనురాలి మొరా వినరావా, నా పైన దయలుంచవా. నీ ఉండేదా కొండపై నా స్వామి, నేనుండేది నేలపై. నీ ఉండేదా కొండపై నా స్వామి,
ఉండేది నేలపై.
హర హర మహాదేవ శంభో సదాశివ ఆశ్రిత మందార శృతి శిఖర సంచార పాహిమం పాహిమం. ఓం నమ శివాయ నమః. ఓం నమ శివాయ నమః.
వందే మాతరం. ఆహా, ఏమంటున్నారు తల్లి? ఆ అందరు మాయనమ్మ నా పేరు పార్వతి.
దేవదేవుని భార్యనమ్మ నా పేరు పార్వతి.
ఆహా,
దేవి అందరి ముద్దు గుమ్మ నా పేరు పార్వతి.
మంచిదమ్మ నా పేరు పార్వతి. ఆహా, ఇంటి అందురే ముద్దు గుమ్మ నా పేరు పార్వతి.
అందూరే ముద్దుల గుమ్మ నా పేరు పార్వతి.
దేవాదేవుని భార్యనమ్మో నా పేరు పార్వతి.
దేవాదేవుని భార్యనమ్మ నా పేరు పార్వతి.
స్వామి, ఏం చేస్తున్నాను?
నిన్ను ఎక్కడ చూసినా అంటున్నావా?
ఏడా చూశావు?
ఎదురుడిగా నిన్ను ఎక్కడ చూసినా అనుకున్నావు?
ఏడా చూశావు?
నిన్ను మండలం ఆఫీస్ కాడ చూశాను.
ఏం చేస్తున్నాను?
ఆఫీస్ ముందు నేను ఏం చేస్తాను తెలుసా?
ఏం చేస్తున్నావు?
ఆఫీస్ ముందు నేను డ్యూటీ చేస్తాను. డ్యూటీ ఏం డ్యూటీ తెలుసా?
ఏం డ్యూటీ?
వీళ్ళందరూ పర్షాన్ కావాలి, కంకులు కాలుతానా.
ఏం డ్యూటీ అది? అయ్యో, కంకులు కాల్చేస్తుగా డ్యూటేనా?
కంకులు కాకుండా డ్యూటీ కాకపోతే ఆఫీసులో సారు కూర్చుండి బీదలు అనుకుంటూ సాధులు అనుకుంటూ వందలు వందలు వెయ్యిలు వెయ్యిలు లంచాలు తీసుకొని బెదిరించుకొని జేబులు రింపేదో డ్యూటీ కానీ నేను కష్టపడి నిప్పుల ఉడికి నా చెమట అందరిని కొట్టంగా నా తుప్పులంతా కంకినాను ఉడికి దుబ్బంగా కంకి కాచిత కంకి బుక్కుతున్నారు, గిలాసులు తాగుతున్నారు.
అవును,
కడుపు విషయానికే డ్యూటా, లేకపోతే బెదిరించుకొని మరి తిన్నవాళ్ళ డ్యూటా తల్లి, తిన్న వాళ్ళదే డ్యూటా.
నీదే డ్యూటీ కానీ మరి నేనేం చేస్తున్నాను?
నా షోరూమ్ కాడికి వచ్చావు.
నీ షోర్వా?
ఏంటిది?
మటన్ షోర్వా, చికెన్ షోర్వా?
అమ్మా, షోరూమ్ అంటే అది వేరు, షోరూమ్ అన్నది వేరు. షోరూమ్ అంటేనో కూరలు. ఈ షోరూమ్ అంటే ఇప్పుడు బైకుల షోరూమ్ ఉన్నదా, కార్ల షోరూమ్ ఉన్నదా?
ఉన్నది ఉన్నది.
నా తెలివితో ఉపయోగించి ఈ కార్ల షోరూమ్ ఎదురుగా నా కంకుల షోరూమ్ పెట్టినా. నా సామి రంగా కంకుల నమ్ముడు పోవాలి, కార్ల నమ్ముడు పోవాలి అనుకున్నా. అంతలో ఏం చేసినా అప్పుడు తుప్పుడు తుప్పుడు సింకులు పడతాను, చల్లగా గాడిపోతుందని ఉడుకుడు కంకులు తింటాను వేడనిపిస్తాను. అక్క కంకుల నమ్ముడు పోయినాయి, కార్లు అక్కడనే అయినాయి. అక్క ఏం నడకక్క నీది, ఏం వయ్యారం, ఏం డైలాగు. నీ చేతిలో చెడిపోయిన చెల్లు, ఖరాబైన వచ్చి చేతికి
ఏ
మడివి ఎత్తు చెప్పులు వేసుకొని ఎట్లా నడుతుంది కదా.
ఎట్లా నడుస్తుంది?
అబ్బని తీయని దెబ్బ ఎంత కమ్మగా ఉందిరో అబ్బా, అమ్మని తీయని దెబ్బ ఎంత కమ్మగా ఉందిరో అబ్బా అని నడతాను అక్క. ఇది ఏమి నడక ఎరికేనా?
ఏమన్నారు కాదు
ఇది అంశ నడక.
వచ్చి అది గాది నడక అంటారు.
ఊరిని అవ్వ ఊరవతల గాడిదలు చూసినా ఆ గాడిద నడకే నాకు అలవాటు అయింది కావచ్చు.
నీకు అదే అలవాటు అయిందా?
అయితే అమ్మ వచ్చావు, వచ్చి కంకి తీసుకున్నావు.
అవును.
ఆగక్క ఇత్తక్క,
ఏ ఇస్తా.
ఇస్తానక్క, ఇంకా కంకి కాగలేదు, మొదలు కాలేదు కంకి, ఇంకా కొత్తగా అంటే తినలేను. స్వామి రంగ కంకి తీసుకున్నావు, ఆఫీసులు కూడా పోయినావు, బ్యాంకు మేం చేస్తారు నీవు లేపేలే అన్నావు.
లేచిందా?
లేచిండక్క నీ కనరు పెద్ద నీ కనరు కదరక్క సార్ లేచిండు.
ఏ కాదారు.
స్టైల్ అడుగుతాను, సారు నాకు లోన్ లేవా సార్ అన్నావు.
ఏమని?
అయితే ఏం లోన్ కావాలని సార్ అడిగాడు.
ఆ.
నా గొర్రెలది కావాలో నన్ను, అది లేదమ్మా.
ఇచ్చిందా? ఆ.
బర్లది లోన్ అడిగావు, అది లే.
ఇచ్చిందా? ఆ.
నీ కోపం వచ్చింది.
ఆ.
ఏ లోన్ లేదంటూ సారు, పందులది లోన్ ఉన్నది సారు అన్నావు.
ఆ. పందులేం చేస్తాయి?
ఒక పంది 10 పిల్లలు పెడతాంది, 16 పిల్లలు పెడతాంది పంది.
ఆ. ఆ.
ఆ పంది గుండా తీసుకుపోయి పంది గుట్లు కమ్మి ఆ పంది పాలు వెండి పాకెట్ నింపి కొన్ని కేంద్రం వస్తాను పాలు, కొన్ని మిగిలిన పాలు తీసుకుపోతే హోటల్లో పోస్తుంటే చాదాకుంటూ రిమ్మ చెగురుతున్నారు తల్లి.
ఆ. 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 ఆ.
ఎలా తెలుసా?
ఎట్లా ఎగురుతారు?
ఆహా ఏ మురుషి పందులది పాల రుషి.
హాయ్ ఫ్రెండ్స్, నేను మీ నల్ల శ్రీనివాసుని. కళని గౌరవించండి, కళాకారులను ప్రోత్సహించండి. Please subscribe my channel.